భగవంతుని సేవలో తరించాలి అని నూతనంగా ఎంపికైన మన్యంకొండ దేవస్థానం పాలక మండలి సభ్యులతో MAHABUBNAGAR ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. MAHABUBNAGAR నియోజకవర్గంలోని మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పాలక మండలి నూతన సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భగవంతుని సేవ లభించడం ఇది పూర్వజన్మ సుకృతం అని, భగవంతునికి చేరువగా చేరి సేవ చేసుకునే అవకాశం చాలా అరుదుగా మాత్రమే లభిస్తుందన్నారు. మన్యంకొండ దేవస్థానాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందామని, ఉత్సవాలకు వచ్చే భక్తులకు అన్ని రకాల వసతులు కల్పిస్తామని ఆయన స్పష్టం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ దేవాలయ విశిష్టత తెలుసని, అందుకే దేవాలయ అభివృద్ధికై ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందని గుర్తు చేశారు. భక్తులకు అధునాతన సౌకర్యాలు ఏం కావాలో వాటిని గుర్తించి అందించే దిశగా ముందుకు సాగుతున్నామని ఆయన స్పష్టం చేశారు.
ఈరోజు మన్నెంకొండ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. పోయిన సంవత్సరం సమయం లేకపోవడంతో ఉత్సవ కమిటీని వేసుకున్నాం. దాన్నే ఈరోజు కంటిన్యూయేషన్ చేసి ఆలయ ట్రస్ట్ బోర్డుగా అధికారికంగా ఎండోమెంట్ శాఖ వారిచే గుర్తింపు పొంది ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకున్నాం. మహబూబ్ నగర్ జిల్లాలో ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం మన్నె మన్యంకొండ. మన్యంకొండకు మన ఉమ్మడి జిల్లా నుంచే కాకుండా పక్క జిల్లా నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు వేలాది మంది వస్తారు. ముఖ్యంగా బ్రహ్మోత్సవాల సమయంలో లక్షలాది మంది భక్తులు వచ్చి వెంకన్న స్వామి దర్శనం చేసుకుంటారు. ఈసారి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉంది. మన్నెంకొండ దేవస్థానం అభివృద్ధి విషయంలో ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా ఈ దేవాలయం మీద ప్రత్యేక శ్రద్ధ వహించి అభివృద్ధి చేసుకుందామన్న మాట చెప్పడం జరిగింది. అన్నమాట ప్రకారంగా హైదరాబాద్ నుంచి అధికారులు వచ్చి ఇక్కడ చైర్మన్ గారు, నరసింహారెడ్డి గారు, మిగతా పెద్దలందరితో కలిసి ఒకసారి ఒక రౌండ్ విజిట్ చేసినారు. కొన్ని ఎస్టిమేట్స్ కూడా తయారు చేసిండ్రు.
భక్తులకు కావాల్సిన సౌకర్యాలు అన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి ఒక ప్రాథమికమైన అంచనాకు వచ్చిండ్రు. దాదాపుగా నూట ముప్పై కోట్లతోటి అంచనాలు చేయడం జరిగింది. మళ్ళీ నేను రెండు మూడు రోజుల తర్వాత ఈ హడావిడి తగ్గినాక మళ్ళీ వస్తా. వచ్చి నేను, చైర్మన్ గారు, మిగతా పెద్దలు అందరూ మళ్ళొకసారి మొత్తం తిరిగి ఇంకా ఏమైనా ఫెసిలిటీస్ మనం చేయొచ్చా, ఇక్కడ ఉన్న అధికారులను కావచ్చు, చుట్టుపక్కల గ్రామస్తులను కావచ్చు, భక్తులను కావచ్చు, బోర్డు మెంబర్లను కావచ్చు అడిగి ఇంకేమైనా అడిషన్స్ ఏమైనా ఉంటే వాటిని కూడా ఎస్టిమేట్ చేయించి ప్రభుత్వానికి పంపుతాం. ఖచ్చితంగా రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో మన్నెంకొండ దేవస్థానాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు, ఎస్టిమేట్స్ చేయించడం జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా చాలా ఉత్సాహంతో ఉన్నారు. కాబట్టి వారి సహకారంతో ఈ మన్నెంకొండ దివ్యక్షేత్రాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందాం.
ఈరోజు మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు కమిటీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగినది. ఈ దానికి ముఖ్య అతిథిగా మన గౌరవ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు అటెండ్ అయ్యి ప్రమాణ స్వీకారం చేయించడం జరిగినది. దీంట్లో ఒక పదమూడు మంది కమిటీ మెంబర్లు, వంశపరంపర ధర్మకర్త, ఒక పూజారి ఉంటారు. మొత్తం పదిహేను మంది మెంబర్ల. దాంట్లో పన్నెండు మందికి ఆర్డర్స్ వచ్చినా టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఒక పేరు రాలేదు. అది మంగళవారం రోజు అది కూడా వస్తుంది. వీళ్ళు ఉన్న పన్నెండు మంది గత సంవత్సరం టైం లేక వీళ్ళకు ఫెస్టివల్ కమిటీ ఒకటి వేసి తొమ్మిది రోజుల కొరకు తెచ్చింటి ఇంతవరకు. ఇప్పుడు అదే టీంని ఒక ఇద్దరిని మార్చి కమిటీ వేయడం జరిగింది. దాంట్లో వీళ్ళందరూ మా సురేందర్ కూడా మా మామనార్ మండలికి వెళ్ళి ఈయనను కూడా వేయడం జరిగింది. రేపు వచ్చే జాతర కానీ, టెంపుల్కి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, నాణ్యతలో కానీ అన్ని దగ్గరుండి వీళ్ళు చూసుకొని భక్తులకు అన్ని కావాల్సిన సౌకర్యాలు ఏర్పరచుకుంటూ వీళ్ళ వంతు కృషి చేయాల్సి మా కాంగ్రెస్ గవర్నమెంటు రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకంతోనే వేసిపించిన యెన్నం శ్రీనివాసరెడ్డి గారి నమ్మకంతోనే మంచి పేరు తెస్తారని భావిస్తున్నాను.